Yanam ప్రజా ఉత్సవాల్లో పొలిటికల్ ఫైట్ షురువైంది. ఎమ్మెల్యే వర్సెస్ మాజీ మంత్రి అన్నట్టుగా ఉంది సిచ్యువేషన్. ఒకరు తగ్గేదేలే అంటే మరొకరు అస్సలు తగ్గేదిలే అంటూ సినిమా డైలాగులతో విరుచుకుపడుతున్నారు.
యానాంలో 21వ ప్రజా ఉత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఇప్పటికే పలు రాష్ట్రాల మంత్రులు, గవర్నర్లు వేడుకల్లో పాల్గొన్నారు. అయితే ఈ వేడుకల్లోనే ఎమ్మెల్యే శ్రీనివాస్ అశోక్, మాజీ మంత్రి మల్లాడి కృష్ణారావు మధ్య విభేదాలు మరోసారి భగ్గుమన్నాయి. స్టేజ్ పైన మల్లాడి కృష్ణారావు సాల్వా కప్పుతుంటే సున్నితంగా తిరస్కరించారు ఎమ్మెల్యే శ్రీనివాస్ అశోక్. ఆ తర్వాత మొమెంటో ఇచ్చి అశోక్ భుజం తట్టి వెళ్లిపోయారు మల్లాడి. అప్పటి నుంచి ఒకరిపై మరొకరు విమర్శలు చేసుకుంటూనే ఉన్నారు. ఎమ్మెల్యే శ్రీనివాస్ అశోక్ పై మల్లాడి కృష్ణారావు ఆగ్రహం వ్యక్తం చేశారు. 3 ఏళ్లుగా Yanam పేరును చెడగొట్టారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పేకాటతో ఒకరు 60 కోట్లు సంపాదించారంటూ అశోక్ పై విమర్శలు గుప్పించారు. పారిశుద్ధ్యం పేరుతో కోట్లు దోచుకుంటున్నారంటూ ఆరోపించిన మల్లాడి పక్కా ఆధారాలతో మాట్లాడుతున్నారంటూ ఫినిషింగ్ టచ్ ఇచ్చారు. మల్లాడి వ్యాఖ్యలపై ఓ రేంజ్ లో ఫైర్ అయ్యారు అశోక్. ప్రజాధనంతో జరుగుతున్న ఉత్సవాల్లో సొంత డబ్బా కొట్టుకుంటున్నారని మండిపడ్డారు. ఆయన మాటలు, చేస్తున్న పనులు ప్రజలకే నచ్చట్లేదంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు ఎమ్మెల్యే శ్రీనివాస్ అశోక్.
ఒక డప్పు, సెల్ఫ్ డబ్బా. నాకు అర్థం కావట్లేదు, ప్రజా ఉత్సవాలా అవి ఏంటిది? మీకు అర్థం కాదు. నా ఫోటో వేయమని నేను అడగట్లేదు, నన్ను చూపించమని నేను కోరుకోవట్లేదు. ప్రజల డబ్బుతో జరుగుతున్న ఫంక్షన్ అది, అది ప్రజల డప్పు.